M4TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం గణపతి నామాల్లో వక్రతుండాయ అనేటువంటి నామానికి అర్థాన్ని తెలుసుకుందాం. ఈ చాలామంది ఏమనుకుంటారంటే, వక్రతుండాయ అంటే తొండము వంకరగా ఉంటుంది అని అనుకుంటారు. కానీ అది కాదు, తప్పు. వక్రతుండాయ నమః, తొండము కాదు, తుండాయ నమః. వక్రము అని అంటే మనలో ఉన్నటువంటి చెడు అలవాట్లని, దుష్ట శక్తుల్ని, తర్వాత చెడు స్నేహాల్ని, తర్వాత మంచి అలవాట్లని నేర్పడం కోసం ఆయన వక్రతుండు అయ్యాడు. మనలో ఉన్నటువంటి చెడు అలవాట్లని, దుష్ట శక్తుల్ని, చెడు సంప్రదాయాల్ని వీటిని పోగొట్టడానికి వక్రతుండు అని చెప్పేసి పేరు వచ్చింది. వక్రము అంటే చెడు అలవాట్లు, తుండము పోగొట్టేటువంటి వక్రతుండు. ఈ వక్రతుండు అనేటువంటిది మనకి గణపతి నామాల్లో ఇది ఒక నామం. దీనిని మనం నిత్యం కూడా పఠించాలి. అందులో మనకి వినాయక చవితి వస్తుంది. ఈ వినాయక చవితికి మనం తప్పనిసరిగా దీనిని మనం ఈ నామాన్నితో మొదలు పెడతాం. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా అని చెప్పేసి మనం ప్రార్థన కూడా చేస్తాం. ఎందుకంటే మనలో ఉన్నటువంటి దుష్ట శక్తుల్ని, చెడు సాంప్రదాయాల్ని పోగొట్టు స్వామి. అలాగే నువ్వు కోటి సూర్యుల యొక్క వెలుగుతోటి తేజస్సుతోటి ప్రకాశించేటువంటి వాడివి, పెద్ద కాయం కలవాటువంటి వాడివి. వక్రతుండ మహాకాయం కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా. మేము ఏ కార్యాలను తలపెట్టినా ఆ కార్యాలు విఘ్నం లేకుండా ఆ కార్యాలను జరిపించేటట్టుగా చెయ్యి అని చెప్పేసి మనం ఈ ప్రార్థనని మనం చేస్తూ ఉంటాం. అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పనిసరిగా మనం ఈ వక్రతుండాయ అంటే మనలో ఉన్నటువంటి మన పిల్లలు కొంతమంది ఈ చెడు అలవాట్లతోటి దూరం అవుతూ ఉంటారు. ఈ చెడు అలవాట్లతో దూరం అయినప్పుడు మనం వాళ్ళకి మంచి మార్గంలో, వాళ్ళని మంచి మార్గంలో పెట్టడం కోసం మనం ఈ నామానికి కొన్ని బీజాక్షరాలు కలిపి ఒక మహామంత్రం కింద ఇచ్చారు. దీనినే గురుముఖత దీనిని తల్లిదండ్రులు పఠించినట్లయితే ఆ పిల్లలు మంచి మార్గంలోకి వస్తారు. అది ఇప్పుడు మనం చెప్పుకుందాం. ఓం వక్రతుండాయ నమః, ఓం వక్రతుండాయ నమః అని రోజు 108 సార్లు జపం చేసి అలాగ మండల కాలం జపం చేసినట్లయితే మన పిల్లలు మంచి మార్గంలో, సక్రమ మార్గంలో, అలాగే దుష్టశక్తులు మన నీడకి రాకుండా ఉండడం కోసం ఆయన తన తొండంతో వాటిని వెళ్ళగొడతాడు. నిజంగా మామూలుగా అయితే కనుక ఈ వినాయకుడు చాలా శాంత స్వరూపుడు. కానీ దుష్టశక్తుల పాలిట, అలాగే చెడు అలవాట్లకి, చెడు మార్గంలో నడిచేటువంటి వాళ్ళకి తన తొండంతో వాళ్ళని దండించి మనల్ని కాపాడేటువంటి క్రోధస్వరూపం కూడా ఆయనలో ఉంది. అలాగే మనకి ఆ తొండం మనకి వంకరగా కనపడుతుంది. ఆ వంకరగా దాని అర్థం ఏంటంటే ఆ వంకర ఓంకారం. ఆ ఓంకారం ఏంటంటే శివుడికి ప్రీతి అయినది, శివుడి ఆకారం. ఆ శివుడు ఆకారం ఏంటంటే తన తల్లిదండ్రులను కూడా తనలోనే ఇముడ్చుకున్నాడు. అందుకని వాళ్ళ యొక్క కృపా కటాక్ష వీక్షణాలు కూడా మనం వినాయకుడిని ప్రార్థించినట్లయితే శివపార్వతుల యొక్క కృపా కటాక్ష వీక్షణాలు కూడా మనకు అందరికీ ఉంటాయి. అందుకని తప్పనిసరిగా మనం చెడు అలవాట్లలో ఉన్న పిల్లలు, లేకపోతే కనుక మంచి మార్గంలో లేకపోయినా, చదువులు సరిగా రాకపోయినా వాళ్ళ కోసం మనం తప్పనిసరిగా ఈ మంత్రాన్ని రోజు 108 సార్లు పఠించి వాళ్ళని సక్రమమైనటువంటి మార్గంలో పెడతారని ఈ వక్రతుండాయ అనేటువంటి శబ్దం వచ్చింది కాబట్టి ఈ వినాయకుడికి ఇది అత్యంత ఇష్టమైనది కాబట్టి దీనిని జపం చేసినట్లయితే తప్పనిసరిగా మీ పిల్లలు సన్మార్గంలో ఉంటారని, మీ పిల్లలకి ఇది నేర్పుతారని. అలాగే వినాయకుడు మనకి తొలి దేవుడు. ఎందుకంటే అన్ని పండగల్లో కల్లా మొట్టమొదటిది వినాయక చవితి. ఈ వినాయక చవితి నాడు పిల్లలకి ముఖ్యంగా ఈ పండగ నాడు చక్కగా పుస్తకాలని చదువు కోసం పుస్తకాలను అక్కడ పెట్టుకుని పూజ చేసుకుంటారు. అందుకని ఏంటంటే దాంట్లో నామం, అందుకనే ఈ నామం కలిసింది. మనల్ని దుష్టశక్తుల నుంచి, చెడు అలవాట్ల నుంచి కాపాడుతాడు కాబట్టి ఆ వినాయకుడికి తప్పనిసరిగా రేపు వినాయక చవితి నాడు మీ పిల్లలందరి చేత పూజ చేయించి వాళ్ళు చెడు మార్గంలో కనుక ఉన్నట్లయితే మీరు ఈ మంత్రాన్ని పఠించి వాళ్ళని మంచి మార్గంలో ప్రవేశించి వాళ్ళని భావి భారత పౌరులుగా తీర్చిదిద్దుతారని ఆశిస్తూ, మీకు నా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ రాపాక వెంకట ప్రభాకర్ బాబు.